హలో అండి, welcome back to our channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు ఉగాది? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఫస్ట్ ఉగాది పచ్చడి అది కూడా రెడీ చేశాను అనమాట. కావాల్సినవన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో. తెచ్చి పెట్టుకోలేదు, తెచ్చారు. యాక్చువల్లీ మనం ఎక్కడికి వెళ్ళం కదా, వాళ్ళు అన్నీ తెచ్చి పెడుతూ ఉంటారు. మనం అన్నీ రెడీ చేస్తూ వీడియోలు చేసుకుంటాం అనమాట. ఓకే, ఏమేం కావాలో అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. మా చిన్నప్పుడైతే అసలు అవునట్టు మర్చిపోయానండి, అన్నీ ఉన్నాయో లేవో లెక్క పెట్టుకున్నాను అనమాట. 6 ఉన్నాయో లేవో అని లెక్క పెడుతుంటే ఒకటి మిస్ అయింది ఏంటబ్బా అని చూశాను. ఏం మిస్ అయింది చూడండి, ఎంతసేపు లెక్క పెడుతున్నాను. ఎన్నిసార్లు చేసినా కూడా లెక్క పెట్టుకుంటూనే ఉంటా. తర్వాత గుర్తొచ్చింది, ఏం మర్చిపోయానా అని ఆలోచిస్తుంటే బెల్లం గుర్తొచ్చింది. అప్పుడు బెల్లం తీసుకొచ్చి అందులో పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ చింతపండు ఎంత కావాలో అంత నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మా చిన్నప్పుడైతే అసలు ఈ ఉగాది పచ్చడి మా ఇంట్లో ఫస్ట్ ఏం చేసేవారు కాదండి. అంటే బాగా చిన్నప్పుడైతే చేయలేదు. కొంచెం మేము ఒక 5th 6th ఆ టైం వచ్చినప్పుడు ఇంట్లో చేయటం మొదలుపెట్టారు. అంతకుముందంతా గుళ్ళో ఎక్కడో ఇచ్చేవారు అనుకుంటా, నాకైతే తెలీదు, చేశారో లేదో కూడా తెలీదు, అసలు చేయలేదనే అనుకుంటున్నాను నేను. అక్కడ ఏంటంటే అబ్బా ఈ మామిడికాయ తొక్కు తీసినప్పుడు మాత్రం ఉంటుందండి, చేసేటప్పుడు అసలు ఎంత శ్రమ అంటే అబ్బా ఎంత హార్డ్గా ఉందో, చేతులు కూడా నొప్పి వచ్చాయన్నమాట. సరేలేండి, తర్వాత చెప్తాను దీని గురించి. అయితే మా చిన్నప్పుడు ఏమైందో తెలుసా, ఉగాది పచ్చడి టెంపుల్కి తీసుకెళ్ళేవారు. అబ్బా అక్కడ ఉగాది పచ్చడి పెట్టేవారు. వాళ్ళు ఏం చేసేవారో ఏమో నాకు తెలియదు, కానీ చేదు విషం బాబాయ్. నేను అసలు ఉగాది అంటేనే భయమేసి చచ్చేదాన్ని. అన్ని కొత్త బట్టలు అన్నీ వేసుకుని రెడీ అయ్యేదాన్ని, కానీ ఈ పచ్చడి పెడతారేంట్రా బాబు, స్వీట్ ఏదైనా పెట్టచ్చు కదా అనిపించేది. కొంచెం ఎదిగాక నేను అసలు టెంపుల్కి పోయేదాన్ని కాదు. ఆ ఉగాది పచ్చడి ఎక్కడ పెడతారా అని చెప్పి నేను ఇంట్లో దండం పెట్టుకుంటాను, నేను రానని గొడవ చేసేదాన్ని. ఆ తర్వాత ఏమైందంటే నెక్స్ట్ ఇయరు మా ఫ్రెండ్ వాళ్ళ మదరు వాళ్ళ ఇంటికి ఉగాదికి అందరూ ఫ్రెండ్స్ కలుస్తున్నప్పుడు, వాళ్ళు పక్క పక్క ఇల్లులే వెళ్ళినప్పుడు ఆవిడ ఉగాది పచ్చడి తినమని ఇచ్చారు. అమ్మ నాయనా అనుకున్నా. అసలు ఏంటంటే అక్కడ నేను మామూలుగానే తినను, అది అవాయిడ్ చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఈ ఉగాది పచ్చడి ఈ చేదు ఎందుకు తినాలిరా బాబు, ఈవిడికి చెప్పలేను నేను, ఏమన్నా అనుకుంటారేమో అని బలవంతంగా తీసుకొని, ఆంటీ నాకు అస్సలు నచ్చదు, చేదుగా ఉంటుందంటే, ఏం కాదు ఒకసారి తిను, బాగోపోతే అప్పుడు చెప్పు అన్నారు. మళ్ళీ నువ్వే అడుగుతావు అన్నారు. ఇదేంటి ఇలా అంటున్నారు, ఉగాది పచ్చడి కూడా ఇంకొకసారి అడుగుతారా అనుకున్నా. అప్పుడు ఆవిడ చెప్పారన్నమాట, ఇలా ఫస్టు బెల్లం ఎక్కువగా వేసుకొని చక్కగా చాలా స్వీట్గా చేశారండి. తర్వాత చింతపండు పులిపేశారు. నేను కూడా సేమ్ ఆవిడ ఎలా అయితే చెప్పారో అదే ఇంక నేను తర్వాత నుంచి చేయటం మొదలుపెట్టాను అనమాట. అంటే మమ్మీ వాళ్ళకి చెప్పి అసలు అలా చేయొద్దు అనేసి ఇంక ఇలా మొత్తం బెల్లం ఎక్కువగా వేసుకొని, అంటే అన్నీ సమానంగా వేయాలంటారు కానీ ఆవిడ ఏంటంటే పిల్లలు తినట్లేదని చెప్పి కొంచెం స్వీట్ ఎక్కువ వేస్తే బాగుంటుందని స్వీట్ వేసేవారు అనమాట. బెల్లం, చింతపండు పులుపు, మామిడి తురుము, తర్వాత వేప పువ్వు, ఇంకా ఉప్పు, కారం ఇవన్నీ వేసి చక్కగా మిక్స్ చేసేసేవారు. అది స్వీట్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే అది ఎలా ఉండేదంటే ఏదో స్వీట్ తిన్న ఫీలింగే ఉంది నాకు ఆ రోజు. అంటే నిజంగా చాలా బాగుంది అంటే, నేను ఇలాగే చేస్తానన్నారు. ఆవిడ ఇంకొక మాట కూడా చెప్పారు, ఎందుకు చేదుగానే చేసుకోవాలి మనం, స్వీట్గా మన లైఫ్ అంతా మంచిగా ఉండాలని చెప్పి స్వీట్ ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు కదా, మన చేతుల్లో ఉన్నదాన్ని కూడా మనం ఎందుకు చేదు చేసుకోవాలని ఆవిడ చెప్పిన ఒక డైలాగ్ నాకు చాలా నచ్చింది అప్పట్లోనే, 6th ఆ టైం అనుకుంటా. ఇంక అప్పటి నుంచి నేను ఇలా స్వీట్గానే చేయాలని ఫిక్స్ అయిపోయాను. పోనీ ఏదో ఒకటి అనిపించింది. ఇంక అప్పటి నుంచి కొంచెం షుగర్ ఎక్కువ, అదే షుగర్ అంటున్నాను, బెల్లం అంటే అప్పట్లో చెరకు రసం ఏదో వేసేవారంట. ఇంకా మనకు అది దొరకదు కాబట్టి బెల్లం, అనకాపల్లి బెల్లం అయితే ఇంకా మరి చాలా బాగుంటుంది. ఇంకా బెల్లం అది వేసి ఇలా స్వీట్గా చేసి తర్వాత అందరికీ దేవుడి మూల పూజలో పెట్టేసుకొని గులాబ్ జాము, సేమియా ఇలాంటివన్నీ చేసి ఆ తర్వాత చేసేవాళ్ళం. లాస్ట్లో ఏంటో అందరూ కూడా ఇలా శనగపప్పు వేస్తారు. ఇదైతే అసలు అందులో షడ్రుచుల్లోదే కాదు, కానీ ఏదో గార్నిషింగ్ కోసం అనుకుంటా. అందరూ వేస్తున్నారు కదా అని నేను కూడా వేయడం మొదలుపెట్టాను. అదనమాట స్టోరీ, ఉగాది పచ్చడి స్టోరీ. ఇది ఎప్పటి నుంచో మీ అందరికీ చెప్పాలనుకున్నాను, ఏంటి ఎంతసేపు వాగుతుంది అనుకుంటారని చెప్పలేదు అంతే. అదనమాట. లాస్ట్గా ఇలాగ రెడీ అయిపోయి ఒక వీడియో తీసుకొని ప్రజెంట్ చేసేయాలి, అది మెయిన్ మ్యాటర్. అర్థమైందా? వీడియో ఎలా అనిపించింది మీకు కూడా? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. నా ఈ చెత్త చెత్త కుళ్ళు కుళ్ళు జోకులకి ఒకవేళ నవ్వొస్తే నవ్వుకోండి, నవ్వు రాకపోతే అబ్బా అనుకొని తల పట్టుకోండి. ఇంకా లాస్ట్లో ఇలాగా పూజా మందిరంలో సింపుల్గా పూజ చేసుకొని ఆ రోజు పూజ అయితే ఫినిష్ చేసుకొని ఈవినింగ్ శుభ్రంగా అలా అలా బయటకు వెళ్ళొచ్చి ఏదో అలాగా ఎంజాయ్ చేసి అయిపోయింది ఆ డే అంతా అలా అన్నమాట. బాగుందా వీడియో? చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారో, బాగున్నారు కదా చిన్నగా. అవి పువ్వులన్నీ మా ఇంట్లోవే. పువ్వులన్నీ నేను మాల కట్టి స్వామివారికి వేశాను, అమ్మవారు. ఇది ఈ విధంగా ఉగాది సెలబ్రేషన్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.